టెస్కాబ్ చైర్మన్ పదవికి రాజీనామా ప్రకటించారు కొండూరి రవీందర్రావు. తనతో పాటు ఉపాధ్యక్షులు మహేందర్ రెడ్డి కూడా రాజీనామా చేస్తున్నారని, ఇటీవల ఊహించని పరిణామాల నేపథ్యంలో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు ఆయన. అవసరాల కోసం కొందరు పార్టీ మారారని, అయినా తనకు కోపం లేదని స్పష్టం చేశారు. సమర్థవంతమైన నేతను టెస్కాబ్ చైర్మన్ గా నియమించాలని సీఎంకు విజ్ఞప్తి చేశారు కొండూరి రవీందర్రావు.
హైదరాబాద్ అబిడ్స్ టెస్కాబ్ కార్యాలయంలో ఆ సంస్థ చైర్మన్ కొండూరి రవీందర్రావు మీడియాతో మాట్లాడారు. అంతకుముందు తన వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఉపాధ్యక్షులు మహేందర్ రెడ్డి డైరెక్టర్లతో కలిసి కేక్ కట్ చేశారు. ఆయన karimnagar జిల్లా నుండి డీసీసీబీ పాలకవర్గం సభ్యులు, సొసైటీ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, ఆయన అనుచరులు పెద్ద ఎత్తున తరలివెళ్లారు. మీడియా సమావేశంలో పలు కీలక ప్రకటన చేశారు టెస్కాబ్ చైర్మన్ కొండూరి రవీందర్రావు. తాను ఉపాధ్యక్షులు మహేందర్ రెడ్డి కూడా రాజీనామా చేస్తున్నామని, ఇటీవల ఊహించని పరిణామాల నేపథ్యంలో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారాయన. మాజీ సీఎం కేసీఆర్ మార్గదర్శకంలో టెస్కాబ్ అభివృద్ధి చెందిందని, 9 ఏళ్ల టెస్కాబ్ ప్రస్థానంలో నీతి ఆయోగ్ లాంటి సంస్థలు కొనియాడాయని గుర్తు చేశారు. వ్యాపార పరంగా 30,000 కోట్ల వృద్ధి సాధించామని, అందులో మొత్తం 32.94 లక్షల మంది వినియోగదారులు తెలిపారు. మొత్తం డిపాజిట్లు 15,581 కోట్లు కాగా 43,264 కోట్ల వ్యాపార లావాదేవీలు జరిగాయని చెప్పారు. పూర్తి పారదర్శకంగా బ్యాంకింగ్ రుణాలు, ఉద్యోగ నియామకాలు, పదోన్నతులు చేశామని, జవాబుజారీతనం, హెచ్ఆర్ పాలసీ అమలు చేసినట్లు తెలిపారు కొండూరి రవీందర్రావు.
ప్రభుత్వం ఆలోచన విధానం కరెక్ట్ ఉంటే కింద వ్యవస్థ అంతా కూడా బ్రహ్మాండంగా సాగుతుంది. ఈ విషయంలో గత ప్రభుత్వం మాకు పూర్తి స్వేచ్ఛనిచ్చి మా పనితనాన్ని గుర్తించి, ఇక్కడ ఈ పాలక వర్గాలు ఇక్కడ చేస్తున్న కార్యక్రమాలను గుర్తించి మాకు పూర్తి స్వేచ్ఛనిచ్చి మా మీద ఏదైతే నమ్మకం పెట్టినరో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా బ్రహ్మాండంగా ఈ వ్యవస్థను ముందుకు తీసుకుపోయిన ఒక సంతోషం ఇవాళ నాకుంది. నా సహచర పాలకవర్గ సభ్యులు ఇలా నాతో పాటు లేకుండొచ్చు. మొన్న ఈ మధ్య వాళ్ళందరూ కూడా పార్టీలు కాంగ్రెస్ పార్టీకి మారిండ్రు కాబట్టి, కానీ వాళ్ళు కూడా ఈ మూడున్నర సంవత్సరాలు మాతో పాటు ఉన్నారు కాబట్టి ఈ పురోగతిలో వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అంతకుముందు పాలక వర్గాలు ఇవాళ నా karimnagar జిల్లా, ముఖ్యంగా karimnagar గురించి కూడా నేను చాలా మాట్లాడవలసిన అవసరం ఉన్నది.
57 కోట్ల నష్టంలో ఉన్న బ్యాంక్ ఈ సంవత్సరం 100 కోట్ల గ్రాస్ ప్రాఫిట్ 100 కోట్లు చేసింది. టెస్కాబ్ కన్నా కూడా ఎక్కువ గ్రాస్ ప్రాఫిట్ చేసిన బ్యాంక్ గత 2012లో మలుపు తిరిగిందంటే వెనుకకు తిరిగి చూడకుండా ఇలా బ్రహ్మాండమైన సేవలు అందిస్తా ఉన్నది. 7.5 లక్షల క్లయింటేల్ ఇవాళ karimnagarలో 7.5 లక్షల క్లయింటేల్ ఉన్నది. వ్యవసాయానికి ఎక్కడ కూడా చిన్నగా కూడా విఘాతం కలగదు.